ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ముందుగా మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మరి దేవుడు తన కృపలో మనల్ని అందరినీ కూడా ఎంతగానో కాచి కాపాడి మరలా ఈ యొక్క రక్షణ దుర్గం అనే టీవీ కార్యక్రమాల ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీకు అందించే కృపను దేవుడు నాకు ఇచ్చిన దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మీరు కూడా అనేకులు ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థిస్తున్నారు, సహకరిస్తున్నారు. అందుని బట్టి మీకు కూడా ముందుగా నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈ సువార్త వెదజల్లడంలో ఈ యొక్క టీవీ కార్యక్రమాలు ఆగకుండా నిరాటంకంగా ప్రచారం చే చేయబడుటలో దేవుడు ఎంతో కృప చూపుతున్నారు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు వస్తున్నప్పటికీ ఆ సమయానికి ఏదో విధంగా దేవుడు ఆ కార్యక్రమానికి కావాల్సిన ధన సహాయం దయచేస్తూ ఎప్పుడు కూడా గత ఇంచుమించుగా ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఈ యొక్క టీవీ పరిచర్లు కార్యక్రమం ప్రారంభించాం. అప్పటి నుంచి ఇప్పుడు వరకు దేవుని కృపను బట్టి ఆటంకం లేకుండా దేవుడు ఈ కార్యక్రమాలను చక్కగా జరిగిస్తున్నారు. అందును బట్టి దేవునికి వందనాలు. అలాగే ప్రార్థిస్తూ అప్పుడప్పుడు సహకారం చేస్తున్న మీకు కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు దేవుడు మనకిచ్చే వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము పదహారో వచనం మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము పదహారో వచనం చదువుకుందాం. ఆయన నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరిచెను. ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి ఈ సంపూర్ణ స్వస్థత కలుగుజేసెను. ఆమేన్. దేవుడి వచనం దీవించును గాక. బిడ్డలారా, ఇక్కడ అపోస్తుల ద్వారా ఒక గొప్ప అద్భుతం జరిగింది. పేతురు యోహాన్లు మనకి మొదటి నుంచి మూడో అధ్యాయం మొదటి నుంచి చదివితే పేతురు యోహాన్లు మరి ప్రార్థనా కాలం ప్రార్థనా కాలం పగలు మూడు గంటలు. దేవుని పిల్లలమైన మనం నేర్చుకోవాలి.
మనకి కూడా ప్రార్థనకి అన్నిసార్లు చేయమని అంటలే దేవుడు. ప్రార్థన కూడా ఒక సమయం ఇచ్చాడు. ఆ సమయంలో మనం అలా అప్పుడైతే దేవాలయాలకు వెళ్ళి ప్రార్థన చేశారు, మనం మన ఇంట్లో అయినా ప్రార్థన చేసుకోవచ్చు. ఎవరు ఏ స్థలంలో ఉన్నా ఆ ప్రార్థన సమయాన్ని బట్టి ప్రార్థన చేసుకునే అవకాశం దేవుడిస్తున్నాడు. ఇక్కడ పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలం. ప్రార్థన చేసుకోవడానికి పేతురు యోహాన్లు దేవాలయమునకు ఎక్కు వెళుతున్నారు. వెళుతూ ఉంటే అక్కడగా పుట్టింది మొదలుకొని కుంటివాడైనటువంటి ఒక మనుష్యుడు రోజు ఆయన్ని మోసుకుని వెళుతున్నారు. అక్కడ కూర్చోబెడుతూ ఉన్నాడు. వాడు దేవాలయంలోకి వెళ్ళిన వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వారిని శృంగారమను దేవాలయం ద్వారమున ఉంచుచూ వచ్చిరి. భిక్షం ఎత్తుకోవడానికి మనం జనరల్గా చూస్తూ ఉంటాం దేవాలయాల దగ్గర ఈ భిక్షమెత్తు అడుక్కునేవారు, ఎందుకంటే వెళ్ళేవారు వచ్చేవారు కొంత దేవుని పేరట ఏదో కానుక ధనం సహాయం చేస్తారని ఉంటుంది. అలాగే జరుగుతూ ఉంటుంది. మనం చాలా దేవాలయాల దగ్గర ఇటు ఇక్కడ ఇది యూదుల దేవాలయం, ఇది శృంగారం అనే దేవాలయం పెద్ద టెంపుల్ అవుతుంది, బహుశా ప్రసిద్ధికి ఎక్కిందే. అక్కడ కూడా జనం ఎక్కువ మంది వచ్చి ఉంటే వారు అందరు బట్టి ఏం చేశారంటే రోజు ఇతన్ని కొంతమంది మోసుకుని వచ్చి అక్కడ ఆ దేవాలయం దగ్గర కూర్చోబెట్టేవారు. అతడు భిక్షం అడుగుతూ ఉండేవాడు. వచ్చి వాళ్ళని వెళ్ళే వాళ్ళని భిక్షము అడుగుతూ అలాగా కొంత జీవనోపాధి సంపాదించుకుంటూ ఉండేవాడు. అయితే పేతురు యోహాన్లు దేవాలయంలోని ప్రవేశించబోచున్నప్పుడు వాడు చూచి భిక్షమడుగగా, ఎప్పుడైతే భిక్షమడిగాడో పేతురును యోహానును వారిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే లోకంలో ఉన్న మనుషులైతే యథాప్రకారంగానే చూస్తారు. అంటే ఎవరేదేస్తారా అని బహుశా అతను చూచుండొచ్చు, లేకపోతే మా తట్టు చూడమనిది. వాళ్ళు ఇద్దరు కూడా దేవాలయంలో పేతురు యోహాన్లు దైవజనులు, మంచి వస్త్రాలు ధరించుకుని ఉండొచ్చు, చక్కగా చాలా హోందాగా వారు దేవుని మందిరంలోనికి వెళతా ఉన్నారు, గొప్ప దైవజనులుగా ఉన్నారు వాళ్ళు. అందరు బట్టి వారు మా తట్టు చూడమనిది అన్నారు. అప్పుడు ఆయన ఏం చేశాడంటే వారు వారి యొద్ద ఏమైనా దొరికినని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. హల్లెలూయా. ఇప్పుడు ఇతని దృష్టి ఏంటంటే ఇతనికి ఆ భిక్షమే ఎత్తుకోవడమే. వారు ఎప్పుడైతే మా తట్టు చూడమన్నారో వీరు ఇంకా నాకు ఎక్కువ వేస్తారో, ఈరోజు నాకు వీళ్ళ ద్వారా ఎక్కువ అని తదేక దీక్షతో చూస్తా ఉన్నాడు అనమాట వాళ్ళ వైపు. ఎందుకు ఏమైనా దొరుకుతుంది, ఇంకా మొత్తం మీద మా తట్టు చూడమన్నారు, ఆగారు.
అతని వైపు చూచారు. చూచి మళ్ళీ ఏమన్నారు, మా తట్టు చూడమన్నారు, మాట్లాడారు. కాబట్టి వీరి దగ్గర నాకు ఏదో ఒకటి దొరుకుతుందని, అంటే అతను కాన్సెప్ట్ ఎలాగుందంటే ఆ భిక్షం గురించి ఆలోచన చేసుకుంటున్నాడు కానీ దైవజనులు ఎందుకు చూడమన్నారు అనేది అతనికి ఇంకా అర్థం అవ్వలేదు. ఈ రోజున నేను ఒక సత్యం మీకు చెప్తున్నాను బిడ్డలారా, వినండి. దైవజనుడు మన దగ్గరికి ఎందుకు వస్తున్నాడో కూడా చాలామందికి తెలియదు. గృహ ద గృహ దర్శనాలు చేస్తున్నప్పుడు పాస్టర్ గారు ఎందుకు వస్తున్నారో, లేకపోతే ఆయా గ్రామాలు దైవజనుడు దర్శిస్తున్నప్పుడు ఎందుకు ఆయన దర్శిస్తున్నాడో, ఎందుకు సువార్త వెదజల్లబడుతుందో అనేది కొంతమందికి తెలియదు. పాస్టర్ గారు ఏదో ఆశించి మనం మన ఇంటికి వచ్చారు కాబట్టి వారు ప్రార్థన చేస్తారు, మనం ఏదో కానుకిచ్చి పంపించేయాలి అన్న ఆలోచనే చాలామందికి ఉంటుంది తప్ప, అయ్యో వీరి ద్వారా వీరి మాటలు విని మనం ఏదైనా ఒక అద్భుతం చూద్దాం, లేక స్వస్థత లేని వారు స్వస్థత కలుగుతుందేమో, ప్రార్థన చేద్దాం, బలహీనుల కొరకు ప్రార్థన చేయించుకుందాం, మన రోగాల నుండి దైవజనులు వచ్చారు కాబట్టి స్వస్థత కలుగుతుంది, లేకపోతే మనకు విడుదల జరుగుతుంది అనేటువంటి ఆలోచన కలిగిన వారు బహు తక్కువ మందిగా ఉంటారు. ఇక్కడ ఇదే ఈ వ్యక్తి కూడా అదే విధానంలో ఉన్నాడు. కానీ దైవజనులు వచ్చేది ఎందుకు, దైవజనులు పిలిచింది చూడమన్నది ఎందుకో తెలుసా? ఆయన్ని స్వస్థపరచడానికి. బిడ్డలారా, ఈరోజు యేసు ప్రభు సువార్త ఎందుకు వెదజల్లబడుతుందంటే పాపిని రక్షించడానికి, రోగిని స్వస్థపరచడానికి, దెయ్యాలు పట్టుకున్న వారికి విడుదల ఇవ్వడానికి, పరిశుద్ధాత్మ అనుభవనిచ్చి పరలోకం చేర్చడానికి ఈ సువార్త వినబడుతుందని అనేకులకు తెలియదు బిడ్డలారా. అందువల్లే వారు ఏమనుకుంటున్నారంటే ఏదో వీళ్ళ బ్రతుకుదేరు కోసం ఇలా చెప్తూ ఉన్నారు, వీళ్ళు ఏదో ఒక మతాన్ని ప్రచురం చేస్తున్నారు, ఇది ఒక మతం కాబట్టి ఇది ఇలాగే వాళ్ళు ఎలా చెప్పుకుంటారని విధానంతోనే దైవజనుల్ని, సేవను, సువార్తను చూస్తున్నారు, వింటున్నారు తప్ప నిజంగా ఒక మెరికలు మనం చూద్దాం, ఒక ప్రభు ద్వారా ప్రభు నామంలో స్వస్థత ఉంది, ప్రభు ప్రభు కార్యాలు చేస్తాడు, ఆయన ద్వారా రక్షణ ఉంది, ఆయనలో స్వస్థత ఉంది, ఆయనలో నిత్యజీవం ఉన్నదని నమ్మేవారు బహు తక్కువ మంది ఉన్నారు బిడ్డలారా. కనుక దేవుని సంఘమా, ఈరోజు దేవుని వాక్యం ఉంటున్న బిడ్డలారా, మరి దైవజనులైతే ఈయన్ని స్వస్థపరచడానికి చూస్తూ ఉన్నారు. వీడైతే వారి యొద్ద ఏమైనా దొరుకునని వారి యందు లక్ష్యం ఉంచాడని ఉంది. మరి ఈరోజు నీవు నీవు కూడా ఏమి దొరుకుతుంది, దైవజనుల ద్వారా ఏదో దొరుకుతుందని నువ్వు చూస్తున్నావా? లేక నీకున్న జీవితాన్ని, నీకున్న బలహీనతను, నీకున్న అవసరాన్ని దైవజనుల ద్వారా దేవుడు నాకు తీరుస్తాడని నమ్మి వారి ద్వారా గొప్ప మేలు పొందుకునే బిడ్డగా నీవు ఉన్నావా అనేది ఈరోజు ఈ యొక్క వాక్యములో ఉన్న ఈ సందేశాన్ని, ఈ మర్మాన్ని మనం అందరం తెలుసుకోవాలని దైవజనుడిగా ఈ మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే వాడు వారి యొద్ద ఏమైనా దొరికినని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. చాలా శ్రద్ధగా చూస్తూ ఉన్నాడు. ఏదో మొత్తం మీద ఈరోజు నాకు పంట పండింది, మొత్తం మీద ఏ వెండో ఏ బంగారమో లేకపోతే ఏదో ధనమో, అప్పుడు ఆ రోజుల్లో ఏవైతే చూరో ఏదో గొప్పగానే వీరు నాకు దొరుకుతుంది, జరు నాకు ఒక చక్కటి ధనము నాకు దొరుకుతుందని అతడు అలాగే వారి వైపు తేరి చూస్తూ ఉన్నాడంట. అయితే ఇక్కడ ఏం జరిగింది? అంతటా పేతురు వారు చెప్తూ ఉన్నారు, ఇదే మనకు అంశం. ఈరోజు యేసు నామములో ఉన్న శక్తిని మనం తెలుసుకోవాలని ఈ ప్రసంగం చేస్తూ ఉన్నాను. యేసయ్యలో శక్తి ఉంది, ఆయన నామములో శక్తి ఉంది. కాబట్టి ఈ ఈరోజు ఈ మా ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఈ గొప్ప సత్యాన్ని మనం అందరం తెలుసుకోవాలి. అంతటా పేతురు, జాగ్రత్తగా వినండి, వెండి బంగారములు మా యొద్ద లేవు కానీ నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. హల్లెలూయా. చూసారా, దైవజనుడి దగ్గర ఉండేది డబ్బు కాదు, దైవజనుడి దగ్గర ఉండేది వెండి బంగారాలు కాదు, దైవజనుడి దగ్గర ఉండేది ఆస్తుపాస్తులు కాదు. ఏంటి కలిగి ఉన్నది? నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. ఏంటది? నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. హల్లెలూయా. ఇది వారి దగ్గరకున్న వారికున్న కలిగినటువంటి ఆస్తి, వారి కలిగిన భాగ్యం ఏంటది? నజరేయుడని యేసుక్రీస్తు నామమున స్వస్థపరిచేటువంటి అధికారం, ఆయన నామములో శక్తిని ఉపయోగించి అనేకులను బాగు చేసే అధికారం అపోస్తలుడైన పౌలు పేతురులకి, పేతురు గారికి, మరి యోహాను గారికి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నజరేయుడని యేసుక్రీస్తు నామమున నడుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. సరేండి, చేయి పట్టుకుని అన్ని సంవత్సరాల నుంచి మోసుకొస్తూ ఉన్న వ్యక్తిని చేయి పట్టుకుని ఏం చేశారో లేవనెత్తాడంట. ఇలాగా పట్టుకుని పైకి లేపడి లేపారనమాట. ఎప్పుడైతే లేపాడో ఆ వారిలో ఉన్నటువంటి ఆ ఆ శక్తి, ఆ పరిశుద్ధాత్మ శక్తి, ఆ ప్రభావము, ఆ స్వస్థత శక్తి ఆయనలోకి వెళ్ళిపోయింది. హల్లెలూయా. చూసారా బిళ్ళారు, ఎప్పుడైతే ఆ చెయ్య పేతురు గారు అతను చేయి పట్టుకుని లేవనెత్తాడో చూడండి, వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. పాదములు చీలమండలు బలము పొందేసుకున్నాడు. ఎంత పుట్టిన మొదలుకొని లేవలేనివాడు, నడవలేనివాడు ఈరోజు ఆయన నామములో ఎప్పుడైతే యేసు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నడుమని చెప్పి చేయి పట్టుకుని లేవనెత్తేటప్పటికీ వెంటనే సరే, ఇది యేసయ్య నామంలో ఉన్న శక్తి, దైవజనంలో ఉన్నటువంటి శక్తి. దిగ్గున లేచాడు అంటే మామూలుగా ఏదో మనం లేచినట్టుగా లేవలేదు, అంత పవర్ఫుల్గా అనమాట. ఎప్పుడు లెగలేని వాడు ఈరోజు ఎంత బలం పొందాడంటే, ఎంత శక్తి పొందాడంటే ఒకేసారి. నిజంగా దేవుని స్వస్థత కూడా అలాగే జరుగుతుంది. ఒకేసారి హీలింగ్ అనేది వెంటనే జరుగుతుంది. కానీ ఏదో జరుగుతుందిలే, రేపు జరుగుతుందిలే అమ్మ, మూడు రోజుల తర్వాత బాగుపడతాడులే, నాలుగు రోజుల తర్వాత బాగుపడతారంటారు. అది అది కాదు, అలా ఉండదు. హీలింగ్ అనేది ఇమ్మీడియట్గా, విత్ ఇన్ సెకండ్స్. ఎప్పుడైతే పేతురు గారు నజరేయుడైన యేసునామములో లేమని చెప్పి చెయ్యి పట్టుకుని లేవనెత్తాడో వెంటనే వాని పాదములను చీలమండలు బలం పొందుకున్నాయి. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచాడు. హల్లెలూయా. లేవడం ఒకేసారి, తర్వాత నిలబడ లేచి నిలవబడడం, అంతటా అంతేకాదు నడవడం మొదలెట్టేశాడు. హల్లెలూయా. లేచి నిలిచి నడిచెను. హల్లెలూయా. అది స్వస్థత అంటే. కొంచెం లేచి నిలబడుతున్నాడండి అంటారు, ఇంకా నిల నడట్లేదండి అంటారు. బిడ్డలారా, అది స్వస్థత కాదు. ఇక్కడ లేచి నిలబడటమే కాదు, నడవడం జరు జరుగుతూ ఉంది. ఇంకా ఏం చూడండి, నడుచుచు గంతులు వేయుచు. అబ్బో, ఇంకా అద్భుతం ఇది. నడవడమే కాదు, గంతులు వేయచ్చు అంటే ఎంత సంపూర్ణమైన స్వస్థత కలిగింది ఈ వ్యక్తికి చూడండి. గంతులు వేయచ్చు, దేవుణ్ణి స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ఇంటికి వెళ్ళలేదు, అపోస్తులతో పాటు దేవాలయంలోనికి వెళ్ళిపోయాడు. ఓ, ఎంత గొప్ప స్వస్థత ఆ వ్యక్తి కలిగిందో చూడండి. వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి, సరే చూచారు అందరూ కూడా. ఇతను కలిగిన స్వస్థత అందరికీ తెలిసింది. దేవాలయమును శృంగారపు ద్వారమున భిక్షము కొరకు కూర్చున్నవాడు వీడే అని గుర్తెరిగి వానికి జరిగిన దాన్ని చూచి విస్మయముతో నిండి పరవశులైరి. అర్థమైందా అండి? పరవశులైపోయారు. నిజంగా ఆ రోజు ఆ స్వస్థతను చూసిన వాళ్ళందరూ దేవుని నమ్మేస్తుంటారు, ప్రభువులోకి వచ్చేస్తుంటారు. వెళ్ళారు. అపోస్తుల ద్వారా గొప్ప గొప్ప సూచక్రియలు జరిగాయి, మహత్కార్యాలు జరిగాయి, ఆయన నామంలో స్వస్థత జరిగింది. ఓ మరి అనేకులు వేల మంది ప్రభువుని నమ్మేసేవారు. కారణం ఇదిగో ఇలాంటి కార్యాలు అపోస్తుల ద్వారా జరిగాయి. పుట్టిన మొదలుకొని నడవలేని వాడు మరి బలం పొందుకుని లేచి నిలిచి నడిచి గంతులు వేయటం ప్రజలందరూ చూశారు. నిజంగా ఆ చూసిన వాళ్ళు ఎవరైనా ప్రభువుని నమ్ముకోకుండా ఉంటారా?
పరవశులైపోయారంట. పరవశులైపోయారంటే వేరే వేరే వారుగా అయిపోయారు, ఇంకా ఆత్మవశులు అయిపోయారు అనమాట. ఇంకా దేవుని విధానంలోకి వచ్చేసారు వాళ్ళు. అంత గొప్ప స్వస్థత బిడ్డలారా మరి ప్రభు నామంలో ఆ వ్యక్తికి కలిగింది. నేను మీకు ఈరోజు చెప్పే అంశం ఏంటంటే, యేసయ్య నామంలో, యేసులో శక్తి ఉంది, ఆయన నామంలో శక్తి ఉంది బిడ్డలారా. ఆయన శక్తి కలిగిన దేవుడు, ఆయన స్వస్థపరిచే దేవుడు, మానవుని రక్షించడానికి వచ్చిన వాడు, మానవుని స్వస్థపరచడానికి వచ్చిన రక్షకుడు, పాపికి రక్షకుడు ఆయన, రోగిని స్వస్థపరిచేవాడు, రోగికి డాక్టర్, పాపిని చూచి రక్షించిన వాడు ఆయన, రోగిని చూచి రోతపడకుండగా బాగు చేసిన వాడు ఆయన. ఈరోజు దేవుని సేవకుడు కూడా, దేవుని ఇక్కడ అపోస్తులు కూడా వాళ్ళు అదే విధానంలో ఉన్నారు. ప్రభు ఎలాగైతే రోగిని పాపిని రక్షించారో, రోగిని స్వస్థపరిచారో, వీరు కూడా అలాగే ఆ రోగిని చూచినప్పుడు ఎంతోమంది వెళ్తున్నారు భక్తులు ప్రార్థన చేసుకోవడానికి. కానీ ఎవరికి ఇతను బాగు చేయాలని ఎవరికి ఉంది ఆ శక్తి సామర్థ్యాలు? ఎవరికి ఉన్నాయి స్వస్థతా శక్తి? ఎవరికి ఉంది? అపోస్తులకు తప్ప. కాబట్టి అపోస్తుల ద్వారా గొప్ప అద్భుతాలు జరిగాయి. దేవుడు వారిని బలంగా వాడుకున్నాడు. గొప్ప స్వస్థతలు జరిగాయి. చనిపోయిన వారు లేపబడ్డారు, దెయ్యాలు పట్టుకున్న వారు విడుదల పొందారు. గొప్ప గొప్ప మహిమగల కార్యాలు అపోస్తుల ద్వారా జరిగినట్లుగా మనం చూస్తున్నాం. కనుక వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఆయన నామంలో స్వస్థత ఉంది. Healing in the name of Jesus. యేసు నామంలో మనం స్వస్థత పొందుకోగలం. ఇతను పుట్టింది మొదలుకొని కుంటివాడైన వ్యక్తి ఈరోజు నడుచుచు గంతులు వేయచ్చు స్వస్థత పొందుకొని గంతులు వేస్తూ దేవాలయంలోనికి వెళ్ళి దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో దైవజనులతో చక్కగా ప్రార్థిస్తూ ఉన్నాడు, దేవుని స్తుతిస్తున్నాడు, గంతులేస్తూ ఉన్నాడు, పాటలు పాడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చక్కగా ఆరోగ్యవంతుడిగా ఈరోజు చూశాడు. అది చూచిన వారందరూ కూడా ఆయనను బట్టి, ఆయన కా ఆయన స్వస్థతను బట్టి ఈరోజు ఆ రోజున అనేకులు మరి రక్షణ పొందారని ఖచ్చితంగా దీన్ని బట్టి మనం తెలుసుకోగలం. అందుకనే ఈ వీళ్ళు బాప్తీసాలు ఇచ్చినప్పుడు, పౌలు గారు బాప్తీసం ఇచ్చినప్పుడు కూడా అక్కడ ఇంచుమించుగా చూడండి, మా రెండో అధ్యాయం నలభై ఒకటో వచనంలో ఉంటుంది. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. హల్లెలూయా. ఎన్ని వేల మంది? మూడు వేల మంది చేర్చబడ్డారు, అనగా రక్షణ పొందారు, బాప్తిసాలు పొందారు. ఈ అప్పటికింకా ఈ స్వస్థత జరగలేదు.
మరి నేనంటున్నాను, ఈ స్వస్థత ఎప్పుడైతే జరిగిందో ఇక ఇక్కడ ఎవరేముంది చూ మరి జరిగిన దానిని చూచి విస్మయతో ఎవరో శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద భిక్షమడుగుచు కూర్చుండిన వాడు ఈ వీడే అని గుర్తిరిగి, సరే అతన్ని చూచిన వాళ్ళందరూ ఇంకా ఇతని గురించి ఎవరైతే తెలుసో, ఇతని గురించి ఎవరైతే ఇతను భిక్షమెత్తుకున్నవాడని ఎరిగి ఉన్నారో వాళ్ళందరూ రక్షణ పొందేశారు. హల్లెలూయా. ఇతనికి ఎలాగ స్వస్థత కలిగిందని ఆశ్చర్యపోయి పరవశులైపోయి విస్మయముతో నుండి పరవశులైపోయారంటే దాని అర్థం ఏంటంటే వారందరూ కూడా ప్రభుని తెలుసుకొని ప్రభు ఇచ్చే రక్షణ పొందుకొని దేవుని సంఘంలో చేరి దేవుడిచ్చే ఆత్మీయ జీవితాన్ని సంపాదించుకొని పరలోకానికి వెళ్ళినట్లుగా ఈరోజు ఈ వాక్యాన్ని బట్టి నేను మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి ఇది ఇలాగా ఈ స్వస్థత ఎప్పుడైతే జరిగిందో పేతురు యోహాను పట్టుకుని పదకొండవ వచనం ప్రజలందరూ విస్మయమునుంది సొలొమోను తన మంటపములో ఉన్న వారి యొద్ద గుంపుగా పరుగెత్తుకుని వచ్చిరి. సరే వచ్చేసారు. నేను మనం ఇందాక చెప్పుకున్నదే కరెక్ట్. ఎందుకు యాంగ్ గుంపులు గుంపులుగా వచ్చేసారు, పరుగెత్తుకుంటూ పరుగులెత్తుకుంటూనే వచ్చేసారు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు అని వారు దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు. మీరు ఆయనను నిరాకరించి మీరు ఆయన అప్పగించితిరి. పిలాతును పిలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయన నిరాకరించితిరి. మీరు పరిశుద్ధుడును నీతిమంతుడైన వారిని నిరాకరించి నరహంతకుడైన మనుషుని మీకు అనుగ్రహించమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయన్ని మృతుల్లో అందుకు మేము సాక్షులం. సరే, సిలువను వారు యేసు ప్రభుని గురించి చక్కగా మే వారి గురించి ఇశ్రాయేలు ప్రజలకు చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభుని వారు అప్పగించారు. పోనీ పిలాతు ఏమన్నాడంటే, నేను ప్రభు యేసు ప్రభుని విడుదల చేస్తానంటే మాకు కుదరదు, బరబ్బానే విడుదల చేయమని ఆ నర ఆ నర నరహంతకుడని వారినే కోరుకున్నారు. బరబ్బా ఎవరంటే నరహంతకుడు. ఆ జైల్లో ఉన్నాడు అతను. హత్య చేయటం వల్ల నరహత్య చేసి జైల్లో ఉంటే వారిని విడుదల చేయమన్నారు తప్ప యేసు ప్రభుని సిలువేసేయమన్నారు. యేసు ప్రభుని ఎవరు పిలు పరిశుద్ధుడును నీతిమంతుడైన వారిని నిరాకరించారు. యేసు ప్రభు పరిశుద్ధుడు నీతిమంతుడు, ఆయన్ని నిరాకరించి నరహంతకుడిని కోరుకున్నారు. ఈరోజు అలాగే లోకంలో ప్రభువుని కోరుకోవట్లేదు. ఆయన పరిశుద్ధుడు నీతిమంతుడని తెలుసుకుని ప్రభువుని అంగీకరించట్లేదు. ఎవరెవరో ఏదేదో అన్నట్టుగా వారు ఆలోచిస్తున్నారు. అంతేకాదు, రెండవది, మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయన మృతుల్లో లేపెను. హల్లెలూయా. రెండో లక్షణం ఏం చెప్తున్నాడు? మీరు జీవాధిపతి. యేసయ్య ఎవరన్నమాట? జీవాధిపతి. మూడు దినాలు సమాధిలో ఉండి మూడవ దినాన్ని తిరిగి లేచాడు. జీవమునివ్వడానికి వచ్చిన వాడు యేసు, మానవుణ్ణి బ్రతికించేవాడు యేసు, ప్రాణం పోసిన వాడు యేసు.
మన జీవితాల్లో మనకు స్వస్థత ఇవ్వగలిగిన వాడు, మనల్ని లేవనెత్తగలిగిన వాడు, మనల్ని బ్రతికించగలిగిన వాడు. ఆయన మనతో మాట్లాడితే చాలు, మనం బ్రతుకుతాం. ఎందుకంటే ఆయన మాటలో జీవమున్నది, ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన మాటలో బలం ఉంది. ఆయన మాట్లాడితే చాలు కార్యాలు జరుగుతాయి. ఆయన మాట్లాడితే గొప్ప అద్భుతాలు జరుగుతాయి. యేసయ్య మాటలో శక్తి ఉంది బిడ్డలారా, ఆయనలో బలమున్నది కనుక ఆయన జీవాధిపతి. సరే, పేతురు గారు ఎంత సువార్త చెప్తున్నారు. పరిశుద్ధుడు నీతిమంతుడు వారిని నిరాకరించి నరహంతకుని కోరుకున్నారు. మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయన్ని మృతుల్లో నుండి లేపాడు, అందుకు మేము సాక్షులమని చెప్పి అప్పుడు పదహారు వచనంలో ఇందాక మనం చదివిన దాంట్లో ఏమంటున్నాడంటే, ఆయన నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామమే. సరే, మా సొంత భక్తి కాదు, మా సొంత శక్తి కాదు, మా యొక్క మాలో ఏమీ లేదు, ఆయన నామమే. సరే, యేసయ్య నామములో శక్తి ఉంది బిడ్డలారా. స్వస్థపరిచే శక్తి యేసు నామములో ఉంది. అర్థమైందండి? విడుదల ఇచ్చేది యేసునామం, బలముంది యేసయ్య నామంలో. యేసునామం గొప్ప మానవునికి గొప్ప బలమునిచ్చేదిగా కనబడతా ఉంది, శక్తినిచ్చేదిగా ఉంది. పాపిని రక్షించేది యేసునామం, రోగిని స్వస్థపరిచేది యేసునామం. ఆయన నామం ఉచ్చారణ చేస్తే చాలు, మానవ పాపం పరి పాప పరిహారం పొందుకుంటాడు. యేసయ్య అంటే చాలు, పాపము నుండి నీ విడుదల పొందుకుంటావు. యేసు అంటే చాలు, నీ రోగము నుండి నీవు స్వస్థత నమ్మి విశ్వసించి నువ్వు ప్రార్థిస్తే చాలు, గొప్ప రక్షణ ఉంది, స్వస్థత ఉంది బిడ్డలారా. కాబట్టి ఆయన మీరు చూచి, ఇదిగో ఆయన నామమందలి విశ్వాసం మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరచెను. ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి సంపూర్ణ స్వస్థత కలుగజేసెను. హల్లెలూయా. కాబట్టి బిడ్డలారా, ఎందుకు ఈ సువార్త మీకు చెప్తున్నామంటే, మీరు కూడా మీలో ఎవరైనా సరే ఏదైనా బలహీనతో ఏదైనా వ్యాధితో బాధపడుతుంటే దైవజనుడిగా మీరు ఏదో నాకు ఇస్తారని కానీ లేకపోతే ఇంకో ఆశలు బట్టి ఈ సువార్త మేము ప్రకటించట్లేదు. మేము కేవలం దైవజనులుగా మీరు స్వస్థత పొందాలని, మీరు అందరూ రక్షణ పొందాలి, స్వస్థతలు పొందుకోవాలి, మరి దేవుని రాజ్యంలో చేరాలి, నిత్య జీవనం అనుభవించాలని ఉద్దేశంతోనే తప్ప ఇంకొక ఏదో ఇది వేరే బోధని లేకపోతే ఇంకొక ధన సహాయం కోరు కానీ ఆశించేమి కూడా చేసేది కాదు. మీరందరూ పేతురు యోహానులు ఎలాగైతే ఆ వ్యక్తిని స్వస్థపరచడానికి మా తట్టు చూడమని పట్టు చేయి పట్టుకుని లేవనెత్తి అతను బాగు చేశారో, అలాగే దైవజనుడై నేను కూడా ఈ సువార్త మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ స్వస్థత పొందాలని, మీరందరూ లేవనెత్తబడాలని, మీరందరూ ఆయన నామములో శక్తి పొందుకోవాలి, ఆరోగ్యవంతులు అవ్వాలి. ఓ మరి చాలామంది హాస్పిటల్కి అనేక వ్యాధులకి పా ఈ రోజుల్లో అనేక వ్యాధులకి ఓ వ్యాధులు కలిగి అనేక హాస్పిటల్ తిరుగుతూ ఉన్నారు. ఎక్కడ స్వస్థత పొందనటువంటి వారు అనేకులు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఓ చ భయంకరమైన స్థితిలో, లేవలేని స్థితిలో ఉన్నటువంటి వారు ఉన్నారు బిడ్డలారా. అయితే ఇదిగో అలాంటి వారందరికీ ఈరోజు నేను చెప్పేది అంటే ఆయన నామములో స్వస్థత ఉందని మేము మీకు తెలియజేస్తున్నాను. ఆయనలో శక్తి ఉంది బిడ్డలారా. ఆయన నామం మిమ్మల్ని స్వస్థపరుస్తుంది. మీరు ప్రార్థన చేస్తే చాలు, యేసయ్య మిమ్మల్ని ముడితే ఎలాంటి రోగమైనా బాగుపడుతుంది, ఎలాంటి వ్యాధి అయినా సరే స్వస్థపడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే చివరికి ఒక్క మాట ఇందులో మీకు మత్తయి సువార్తలో చెప్పి నేను ముగించేస్తాను. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయం పదిహేను నుంచి చదువుతాను. తరువాత యేసు పేతురింట్లో ప్రవేశించి జ్వరముతో పడి ఉన్న అతని అత్తను చూచి ఆమె చేయి ముట్టగా జ్వరం ఆమెను విడిచెను. అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారం చేయసాగెను. సాయంకాలమైనప్పుడు జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెలను స్వస్థపరచును. అందువలననే ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను. హల్లెలూయా. ఎందుకు ఆయన ద్వారా రక్షణ, ఎందుకు ఆయన ద్వారా స్వస్థత అంటే ఆయనే మన బలహీనతలను వహించుకొని సరే మన రోగములను భరించెను. అంటే యెషయా యాభై మూడులో ఉంది, ఆయన మన పాపముల నిమిత్తము రక్తం చిందించాడు, మనకున్న బలహీన వ్యాధుల నిమిత్తం దెబ్బలు తిన్నాడు. అర్థమైందండి? ఇప్పుడు ఆయన చిందించిన రక్తం ద్వారా మన పాపముల నుండి విడుదల కలుగుతుంది. ఎప్పుడైతే యేసు ప్రభు అన్నావో వెంటనే ఆయన నిన్ను క్షమించడానికి, బల నీ బా నిన్ను బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే అంతేకాదు, ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుతుంది. అలాగే నీవు కూడా ఏ బలహీనతలు ఉన్నా సరే ప్రభుని విశ్వసించు, నమ్మి ప్రార్థన చేయి, ప్రభువు నిన్ను స్వస్థపరుస్తాడు. నువ్వు మళ్ళా తిరిగి మామూలు వ్యక్తివై లేచి నిలిచి నడుస్తావు, గంతులేస్తావు, దేవాలయంలోకి వెళ్ళి చక్కగా రక్షణ పొంది దేవుని సన్నిధిలో చక్కగా జీవించే బిడ్డగా దేవుడు నిన్ను చేస్తాడు. అట్టి స్వస్థత, అట్టి కృప దేవుడు వాక్యం వింటున్న బిడ్డలందరికీ అట్టి స్వస్థత, ఎవరైనా సరే ఏ బలహీనత ఉన్న వారందరికీ గొప్ప స్వస్థత కలిగి అందరూ మంచి ఆరోగ్యవంతులై మంచిగా దేవుని సన్నిధిలో వారు జీవించాలని దైవజనుడిని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, మా రక్షగా యేసు నీకే వందనాలు తండ్రి. ఇదిగో నాయన, నీ నామంలో శక్తి ఉంది, స్వస్థత ఉందని, ఇదిగో నాయన మరి ఆ శృంగారం అని దేవాలయం దగ్గరికి పుట్టిన మొదలుకొని మోసుకొస్తున్న వ్యక్తికి భిక్షము కొరకు జీ భిక్షమడుక్కున్న వ్యక్తినైనా అయితే నీ దాసులు పేతురు యోహాన్లు మా తట్టు చూడమన్నప్పుడు వారి దగ్గర ఏదో దొరుకుతుందని లోకరీతిగా అతను ఆలోచించాడు. కానీ మరి నీ నామంలో ఉన్న శక్తిని ఆయనకు మీరు ఇచ్చారు ప్రభువా. నీ బలాన్ని ఇచ్చారు, నీ స్వస్థత ఇచ్చారు ప్రభువా. వెండి బంగారం మా యొద్ద లేవు కానీ మాకు కలిగిందే నీకు ఇస్తున్నా అన్నప్పుడు ఎంత గొప్ప స్వస్థత నీ నామంలో ఉంది నాయన. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. మరి ఈరోజు ఎవరైతే ఏ బలహీనతలతో నడవలేని స్థితిలో మంచం మీద పడిపోయి అటు వారందరినీ మీరు బాగు చేయమని అడుగుచున్నాం, లేవనెత్తమని అడుగుచున్నాం. విన్న వాక్యం అందరి హృదయాల్లో పడి అది నూరంతలుగా ఫలించుటకు మీరే సహాయం చేయమని ఈ టీవీ పరిచర్యలు ఇంకను అనేక ఆశీర్వాదకరంగా నీకు మహిమకరంగా జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.